Akshara news కి స్వాగతం. వయోవృద్ధులైన తల్లిదండ్రుల సంరక్షణ, భద్రత కల్పించాల్సిన బాధ్యత పిల్లలదేనని, వారిని విస్మరించేవారు శిక్షార్హులవుతారని కోరుట్ల ఆర్టీఓ సోమా రాజేశ్వరరావు అన్నారు. శుక్రవారం జగిత్యాల జిల్లా కదల్పూర్ మండలం బొమ్మెన గ్రామంలో Telangana all senior citizens association Bommena గ్రామం శాఖ ఆధ్వర్యంలో వయోవృద్ధులు సంక్షేమ రక్షణ చట్టంపై అవగాహన సదస్సు, బొమ్మెన గ్రామ సీనియర్ సిటిజన్లు అసోసియేషన్ శాఖ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కోరుట్ల ఆర్టీఓ సోమా రాజేశ్వర్, సీనియర్ సిటిజన్స్ రాష్ట్ర కార్యదర్శి జగిత్యాల జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్టీఓ మాట్లాడుతూ వయోవృద్ధుల కోసం ప్రత్యేక టోల్ ఫ్రీ నంబర్ 14567 ఉందని వారికి తెలియజేశారు. వేధిస్తున్న వారిపై ఫిర్యాదులు చేయవచ్చని, వేధింపులకు గురి చేసిన వారికి వయోవృద్ధుల సంరక్షణ చట్టం 2007 ప్రకారం 3 నెలల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా విధించే వీలుందని అన్నారు. ఇక సీనియర్ సిటిజన్స్ రాష్ట్ర కార్యదర్శి హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో వయోవృద్ధుల సమస్యల పరిష్కారానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి ఏకైక సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తమదేనని పేర్కొన్నారు. తమ అసోసియేషన్ ప్రతినిధులు జిల్లాలో వయోవృద్ధుల సంరక్షణ చట్టం అమల్లో ప్రభుత్వంకు సహకరిస్తూ తల్లిదండ్రులు నిరాదరిస్తున్న కొడుకులకు, కూతుళ్లు, కోడళ్లకు కౌన్సిలింగ్ చేస్తూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్ రాష్ట్ర కార్యదర్శి జగిత్యాల జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్, తహసీల్దార్, ఎంపీడీఓ జిల్లా సీనియర్ సిటిజన్స్ ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితిలో కేసులు పెండింగ్ అయిన వాస్తవమే. నాకు అప్పటికే చాలా మంది దరఖాస్తు ఇచ్చిపోతున్నారు. కొన్ని ఎమర్జెన్సీ కేసులు కూడా వచ్చినాయి. అప్పుడు వస్తే నేను ఒకటి రెండు పోలీసు వాళ్ళకి చెప్పాను, అదేదో ఎమర్జెన్సీ.
గౌరవనీయులైన ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, హరి అశోకన్న గారికి, విశ్వనాథ గారికి, ప్రకాష్ గారికి, మిగతా పెద్ద బొబ్బ శివానందం గారికి, ఇంతమంది పెద్దలు వచ్చి మీకోసం ఇంత టైం ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నా. నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు మనం ఎంతో కష్టపడి చిన్నప్పుడు కింద పడితే దెబ్బ తాకితే వచ్చి అయ్యో నా కొడుకు దెబ్బ తాకిన బిడ్డ తాకిందంట. మరి ఈ ఏజ్లో వాళ్ళు కష్టపడదు కదా, మనం ఏం చేయాలి? వాళ్ళని అంతకంటే మంచిగా చూసుకోవాలి. తల్లిదండ్రులు చూసుకోక వాళ్ళని ఇబ్బంది పెడితే చట్టం ఉన్నది, ఆ చట్టం లోపల శిక్ష ఉన్నది, వాళ్ళకు శిక్ష పడుతుంది. వాళ్ళు ఏ అయితే ఆస్తి మార్పిడి చేయించుకున్నారో అది మళ్ళీ రిటర్న్ కూడా ఇవ్వవలసి వస్తుంది. అట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు ఎవరు కానీ. తల్లిదండ్రులు అంటే దేవునితో సమానం. నువ్వు దేవుణ్ణి మొక్కినా మొక్కకపోయినా తల్లిదండ్రులు అయితే మొక్కాలి మనం.
వాళ్ళు మనకు జన్మనిచ్చారు. ఈ జన్మ ఇచ్చినందుకు మనం బ్రతికున్న రోజు కృతజ్ఞతగా ఉండాలి వాళ్ళు. అందుకే నేను ఏమంటున్నా అంటే ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులు గౌరవించాలి, వాళ్ళకి ఏ సదుపాయం కల్పించాలి. మనకి ఇవాళ ఇంత పెద్దగా మనం వాళ్ళకు ఒక రూమ్ కానీ మంచి ఫెసిలిటీస్ కానీ ఒక మనిషిని కానీ పెట్టి చూసుకోవాలి. మనం తిన్నా తినకున్నా వాళ్ళని చూసుకోవాలి. అప్పుడే మనకు సమాజం లోపల గుర్తింపు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మేము అందరికీ చెప్తున్నా, ఈ గ్రామం లోపల ఇంతమంది వచ్చినందుకు కృతజ్ఞతలు. మళ్ళీ ఇంకోటి చెప్తున్నట్టు ఇదే విధంగా ప్రతి గ్రామం లోపల మీరు చేయాలి. చేసి మేము డిస్ట్రిక్ట్ లోపల ఉంటాం కాబట్టి మీకు ఏ అవసరం వచ్చినా అశోక్ అన్న ఆధ్వర్యంలో మేము అన్ని పనిచేస్తాం. నేను కూడా న్యాయవాదిని ఉన్నా కాబట్టి చెప్తున్నది అంటే ఏ పని అన్నారా చేసి పెడతాం. ఇదే కాదు, మీకు ఏ అవసరం వచ్చినా సాధ్యమైనంత చేస్తాం, మీకు పని ఫ్రీగా చేస్తాం, మనం డబ్బులు కూడా తీసుకోమని చెప్తున్నా. ఆర్డీఓ గారికి కానీ ప్రతి ఒక్కరికి కానీ విన్నవించుకునేది ఏంటంటే ఏ కేసు అయినా రెఫరెన్స్ వస్తే వెంటనే చర్య తీసుకోమని చెప్తున్నా సార్. నమస్కారం సార్, thank you.
Satish రాజు గారికి ధన్యవాదాలు.
గౌరవనీయులైన ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, హరి అశోకన్న గారికి, విశ్వన్న గారికి, ప్రకాష్ గారికి, మిగతా పెద్ద బొబ్బ శివానందం గారికి, ఇంతమంది పెద్దలు వచ్చి మీకోసం ఇంత టైం ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నా. నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు మనం ఎంతో కష్టపడి చిన్నప్పుడు కింద పడితే దెబ్బ తాకితే వచ్చి అయ్యో నా కొడుకు దెబ్బ తాకిన బిడ్డ తాకిందంట. మరి ఈ ఏజ్లో వాళ్ళు కష్టపడదు కదా, మనం ఏం చేయాలి? వాళ్ళని అంతకంటే మంచిగా చూసుకోవాలి. తల్లిదండ్రులు చూసుకోక వాళ్ళని ఇబ్బంది పెడితే చట్టం ఉన్నది, ఆ చట్టం లోపల శిక్ష ఉన్నది, వాళ్ళకి శిక్ష పడుతుంది. వాళ్ళు ఏ అయితే ఆస్తి మార్పిడి చేయించుకున్నారో అది మళ్ళీ రిటర్న్ కూడా ఇవ్వవలసి వస్తుంది. అట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు ఎవరు కానీ. తల్లిదండ్రులు అంటే దేవునితో సమానం. నువ్వు దేవుణ్ణి మొక్కినా మొక్కకపోయినా తల్లిదండ్రులు అయితే మొక్కాలి మనం. వాళ్ళు మనకు జన్మనిచ్చారు. ఈ జన్మ ఇచ్చినందుకు మనం బ్రతికున్న రోజు కృతజ్ఞతగా ఉండాలి వాళ్ళు. అందుకే నేను ఏమంటున్నా అంటే ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులు గౌరవించాలి, వాళ్ళకి ఏ సదుపాయం కల్పించాలి. మనకి ఇవాళ ఇంత పెద్దగా మనం వాళ్ళకు ఒక రూమ్ కానీ మంచి ఫెసిలిటీస్ కానీ ఒక మనిషిని కానీ పెట్టి చూసుకోవాలి. మనం తిన్నా తినకున్నా వాళ్ళని చూసుకోవాలి. అప్పుడే మనకు సమాజం లోపల గుర్తింపు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మేము అందరికీ చెప్తున్నా, ఈ గ్రామం లోపల ఇంతమంది వచ్చినందుకు కృతజ్ఞతలు. మళ్ళీ ఇంకోటి చెప్తున్నట్టు ఇదే విధంగా ప్రతి గ్రామం లోపల మీరు చేయాలి. చేసి మేము